అనుకోని అనురాగం Part One, రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి. హీరో ఆరడుగుల అందగాడు, అమెరికాలో పెరిగినవాడు, సాంప్రదాయాల మీద అస్సలు అవగాహన లేనివాడు. లైఫ్ ఎంజాయ్ చేయడం తను పోటీగా భావించిన వారికన్నా పైకి ఎదగడం అతని లక్ష్యం. ఏ విషయాన్ని కూడా లక్ష్య పెట్టినవాడు కాదు. హీరోయిన్ అందాల జాబిల్లి, జీవితం మీద ఎన్నో అందమైన కలలు అల్లుకున్న సిరిమల్లె, సాంప్రదాయాలకు విలువ ఇస్తుంది. ఊహించని విధంగా తప్పక ఇరువురికి ఒప్పందం మీద వివాహం జరిగింది. ఇరువురు భిన్న ధృవాల కాంట్రాక్ట్ బేసిక్ మీద వారి వివాహం జరిగింది. మరి ఆ వివాహం సక్సెస్ అయిందో లేదో అసలు కథలోకి వెళితే తెలుస్తుంది. శ్రావణ మాసం, మేఘాలు దట్టంగా కమ్ముకొని ఉన్నాయి. అందమైన వాతావరణం, ఆకాశంలో జాబిల్లి నిండుగా అందాలు వెదజిమ్ముతున్న మబ్బుల తెరలలో దాగిపోయింది. తన వెలుగులు ఎంత వెదజిమ్మాలి అనుకున్నా మబ్బుల చాటున మిన్నకుండిపోయింది. రాత్రి పది గంటల సమయం. విద్యుత్ దీపాలతో అద్భుతంగా వెలుగుతూ ఉన్నది అందమైన విల్లా. అభిరూప్ ఆరడుగుల అందగాడు, వంక పెట్టలేని రూపవంతుడు, ఎంతో హుందాగా రాజసం ఉట్టిపడుతూ మెట్లు దిగుతూ ఉన్నాడు అభి. ఏమిటి ఇంకా అలాగే ఉన్నావు, రెడీ అవ్వు అన్నారు రామచంద్రం గారు. ఏమిటి తాతగారు ఇంకా ఈ రోజుల్లో ఇలా అంటున్న అభిరూప్ వైపు చూసి, అలాగే అనిపిస్తుంది. ఇన్నాళ్ళు అమెరికాలో ఉన్నావు, నీకు ఇలాంటివి తెలీదు. సంవత్సరంగా నా దగ్గరుంటున్నావు, నా పద్ధతులు అన్ని విషయాలు నీకు తెలుస్తున్నాయి కదూ. ఇది మన హిందూ సాంప్రదాయం అభి అంటున్న రామచంద్రం గారి మాటకు సరే అంటూ తన రూంలోకి వెళ్ళాడు. నిన్నటి రోజున అంగరంగ వైభోగంగా అభిరూప్ అక్షర వివాహం జరిగింది. ఈరోజు మొదటి రాత్రి వేడుకలు. వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోయారు. పెళ్లి సింపుల్గా జరగాలి అంటూ అభి గొడవ చేసినా కూడా రామచంద్రం గారు తన ముచ్చట కోసం తనకున్న ఒక్కగానొక్క మనవడికి చాలా గొప్పగా వివాహం జరిపించారు. ఎంత అదృష్టవంతురాలివి, కనీసం మాట మాత్రం కూడా అనకుండా అభిరూప్ లాంటి వాడిని వివాహం చేసుకున్నావు, లక్కీ ఫెలో అంటూ అక్షర స్నేహితురాలు స్నేహిత నవ్వుతూ అక్షరను రెడీ చేసి కిందకు దిగింది. అభిరూప్ శోభనపు పెళ్లి కొడుకులా అందంగా ముస్తాబయ్యాడు. ఇవన్నీ చాదస్తం అని అనుకుంటూ తాతగారికి ఒకసారి కనిపించి ఆయన ముచ్చట తీర్చి పైకి తన గదిలోకి వెళ్తున్నాడు అభిరూప్. అద్దంలో తన రూపాన్ని చూసుకున్న అక్షరకు తెలియని ఆనందం కలిగింది. ఖరీదైన ముస్తాబులో తను ఇంత అందంగా ఉంటుంది అని ఎప్పుడూ అనుకోలేదు.
ఆడదిక్కులేని ఇంట్లో అయినా కూడా రామచంద్రం గారు పెళ్లికి అక్షరకు అన్ని నగలు అలంకరింపచేసే వరకు ఊరుకోలేదు. అలాగే ఇప్పటి ముస్తాబులు కూడా ఆయన ఇష్ట ప్రకారం సాంప్రదాయంగా జరగాలి అని ముందే శాసించడంతో బ్యూటీషియన్ అందుకు తగ్గట్టుగా కొత్త జంటను అలంకరించింది. ఎన్నో జంటలను రెడీ చేశాను. ఇంత అందమైన జంటను ఒకసారి కో ఒకరి కోసం ఒకరు పుట్టినట్లుగా ఉన్న మీలాంటి వారికి ఇంతవరకు మేకప్ చేయనే లేదు. జీవితంలో మర్చిపోలేను అంటూ మెచ్చుకుంది బ్యూటీషియన్. డోర్ తీసిన శబ్దం వచ్చింది. అంతే, అక్షర ఒక్కసారిగా తల వంచుకుంది. అభిరూప్ గదిలోకి వచ్చాడు. అక్షరకు గుండెల్లో అదొక రకమైన దడగా అనిపించింది. ఆమె ముఖంలో భయాన్ని చూసి అద్దం ఆశ్చర్యపోయింది. శోభనపు పెళ్లి కూతురు ముఖంలో ఉండాల్సిన సిగ్గు, బిడియాలు, సంతోషం ఏమీ లేవు. ఆ స్థానంలో ఏదో కంగారు, మొహమాటం కలిగిన మనసుతో ముళ్ళ మీద నిలబడినట్లుగా అనిపించింది అక్షరకు. అద్దంలో అక్షర వైపు చూస్తూ, నువ్వు ఆ రూంలోకి వెళ్ళి పడుకోవచ్చు అక్షర, మనం అనుకున్న విషయాలు ఎప్పుడూ గుర్తుంచుకోవడం మంచిది అని కాస్త కటువుగా చెప్పాడు అభిరూప్. డాబా మీద ఉన్న పడక గదిలో ప్రత్యేకంగా రెండు గదులుగా ఉంటుంది. ఆ పోర్షన్ అందుకే సెలెక్ట్ చేసుకున్నాడు అభిరూప్. అక్షర మాట్లాడకుండా పక్క గదిలోకి వెళ్ళిపోయింది. డోర్ వేసుకుంది. అక్కడ ఉన్న అద్దం వైపు చూసి తనను తానే చూసుకొని జాలిగా నవ్వుకుంది. జీవితం మీద ఎన్నో కలలు కన్నావు. చిత్రమైన ఈ పరిస్థితుల్లో ఇరుక్కున్నావు అక్షర. ఇటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకు రాకూడదు అనుకుంటున్న అక్షరకు అభిరూప్ ఫోన్లో మాట్లాడుతున్న మాటలు వినిపిస్తూ ఉన్నాయి తెరచి ఉన్న విండో వల్ల. ఓకే మోహిని, రెండు రోజుల నుంచి చిరాగ్గా ఉన్నమాట నిజమే, కానీ ఈ గదిలో అట్మాస్ఫియర్ చూస్తే మూడ్ మారిపోయింది. ప్లీజ్ రావాలి నువ్వు అని అభిరూప్ చెబుతున్నాడు. ఏమిటి అన్న ఆశ్చర్యం, ఎందుకు అని ప్రశ్నలు తనకు రాకూడదు. తనకు తెలుసు అందుకు తను అర్హురాలు కాదు. ఎందుకంటే తమ పెళ్లి కాంట్రాక్ట్ పెళ్లి, అందులో కొన్ని లిమిట్స్ ఉన్నాయి, ఆచరించే పద్ధతులు ఉన్నాయి, అన్నీ తెలుసు. తన అన్నయ్య చేసిన పొరపాటుకి తన జీవితం బలి అవుతోంది అనుకుంటున్న అక్షర నిశ్శబ్దంగా అక్కడ ఉన్న సోఫాలో వాలిపోయింది. ఇంత పెద్ద విల్లాలో ఇటువంటి మంచాలు, తక్కువ క్వాలిటీ సోఫా ఎందుకుంటాయి? కేవలం తనని హేళన చేయడానికి తను ఉండే గదిని మధ్యతరగతి కుటుంబీకులు ఉండే సాధారణమైన గదిలాగా సిద్ధం చేయించారు అభిరూప్. ఆలోచనలతో తల పగిలిపోతున్నది అక్షరకు. ఆమెకు దుఃఖం కలగలేదు. ఎందుకంటే అన్నీ తెలుసు తనకి. బాధపడేదేముంది? తన గదికి వెనుక వైపున్న డోర్ శబ్దమయ్యింది. చిత్రంగా ఎవరు అనుకుంటూ తలుపు తీసింది.
ఎదురుగా అందంగా అర్ధనగ్నంగా ఉన్న ఒక అమ్మాయి. Sorry the disturbance, Abhi phone చేశారు అంటూ ఆ గదిలో నుండి అభిరూప్ గదిలోకి వెళ్ళింది. తలుపు గడియ వేసింది మోహిని. వారిద్దరి మాటలు వింటూ ఉంది అక్షర. మాటలు సరస శృంగారాన్ని మించుతుంటే మనసుకు చిరాగ్గా అనిపించింది అక్షరకు. వెంటనే పైకి లేచి అక్కడ ఉన్న విండో క్లోజ్ చేసింది. ఇంత చిత్రమైన మొదటి రాత్రి ఎవరికీ ఉండదు. విచిత్రమైన తమ పెళ్లి లాంటి పెళ్లి ఉండదు. తను పెట్టుకున్న నగలన్నీ తీసి జాగ్రత్తగా ఒక బాక్స్లో పెట్టింది అక్షర. అక్కడ వార్డ్బో వార్డ్రోబ్లో ఉన్న సింపుల్వి చీరలు, నైటీలను గమనించింది. నవ్వుకొని తన బ్యాగ్ ఓపెన్ చేసి తను తెచ్చుకున్న డ్రెస్ వేసుకుంది అక్షర. అక్షరకు మనసంతా ఏదోలాగా ఉంది. ఎంత అందమైన తన కుటుంబం ఈనాడు ఎందుకు తనకి బానిసత్వం? ఇలాంటి విల్లాకు కోడలుగా వచ్చింది. రామచంద్రం గారు ఎంతో సాంప్రదాయాలు ఉన్న వ్యక్తి అని చెప్పారు నాన్నగారు. కానీ మనవడు ఇంత ఘోరంగా ఉన్నాడు. ఒప్పందాలు పెళ్లి చేసుకున్నాడు. మళ్ళీ ఫీలింగ్స్ వచ్చాయి కాబోలు. మల్లెపూలు మంచాన్ని చూస్తే అతని ఫీలింగ్స్ని వేస్ట్ చేయదలుచుకోలేదు పాపం. ఎదుటి వ్యక్తుల మనసుని, ఉనికిని అసలు గౌరవించని మనస్తత్వం ఇతనిది అని అర్థమవుతుంది అని అనుకుంటున్న అక్షరకు మనసంతా భరించలేని అసహనం ఆవరించినట్లు ఉంది. తనకు అతనికి పెళ్లి జరగడం ఏమిటి? ఎంత కాంట్రాక్టు పెళ్ళైతే మాత్రం అనుకున్న ప్రకారం జాగ్రత్తగా ఉండడంలో తప్పులేదు. కానీ తనను ఒక పక్కన ఉంచి అతను ఈ విధంగా ప్రవర్తించడం అనేది గమనిస్తే అతను ఎంతటి మూర్ఖత్వం మూర్తి భవించినవాడో అర్థం చేసుకుంది. సాంప్రదాయాలను అస్సలు లెక్క చేసేవాడు కాదు అని తెలుస్తోంది. అయినా ఎందుకు అతని గురించి నాకు ఆలోచన? పేరేమిటి? ఆ అభిరూప్. పేరు అందమైనదే, మనిషి అందగాడే. కానీ మనసు మాత్రం హ్మ్ అనుకుంటూ కళ్ళు మూసుకుంది అక్షర. తెల్లవారుజామున మూడు గంటలకు మోహిని డోర్ తీసి వెనక వైపు నుండి వెళ్ళిపోయింది. కొత్త చోటు, భయంగా, అదొక రకమైన అసహ్యమైన భావాలతో, ప్రశాంతత లేని మనసుతో నిద్రపట్టని అక్షర అభి అక్కడ గడియ పెట్టి మళ్ళీ తన గదిలోకి వెళ్ళడం గమనించింది. పెళ్లి కూతురుగా తన ముస్తాబయి పెళ్లి మండపంలోకి వస్తుంటే ప్రతి ఒక్కరూ ఎంతో మెచ్చుకుంటూ చూశారు తనను. ఒప్పంద పత్రంలో కొన్ని విషయాలు రాసి రాయలేకపోయినా తల ఎత్తి కూడా చూడలేదు అభిరూప్. ఆ విషయాన్ని అక్షర గమనించింది. పెళ్లి కొడుకుగా ముస్తాబైన అతన్ని పెళ్లి మండపంలోకి వస్తే హంగామాలు, అరుపులు వినిపించాయి. తన రూంలో ఉన్న టీవీలో కనిపించాడు. ఎంత అందమైనవాడు అని అనుకోకుండా ఉండలేకపోయింది అక్షర. అనుకోవలసిన రూల్స్ కూడా లేవు అవసరం అని మళ్ళీ తన మనసుకు బుద్ధి చెప్పి ఏదో కెమెరా ముందు నటించే పెళ్లి కూతురులా అలాగే ఉండిపోయింది మౌనంగా. తాలిబొట్టు తన మెడలో కడుతున్నప్పుడు అనుకోకుండా అతని చేతివేళ్లు తన మెడ భాగంలో తగిలాయి. తెలియకుండానే ఒళ్ళు జలధరించింది. వెంటనే విషయాన్ని గుర్తు చేసుకుని ఇది నిజమైన పెళ్లి కాదు, ఇదంతా ఒక నాటకం, ఇదంతా ఒక ఒప్పందం. పొరపాటున కూడా నీ మనసులో ఏ భావాన్ని మొలకెత్తనివ్వకూడదు అక్షర.
అని ఆమె అంతరాత్మ ఒకసారి హెచ్చరించి వెళ్ళిపోయింది. సన్నికళ్ళు పై తన కాలు తొక్కమన్నప్పుడు అతని కాలు తన కాలు మీద మోపకుండా, తన వైపు చూడకుండా వీడియో వైపు కావాలని చూస్తున్న అభిరూప్ చర్యలన్నీ గమనిస్తూనే ఉంది అక్షర. అసలు తనకు భయం లేదు. తను తప్పు చేస్తే భయపడాలి. ఏ తప్పు లేకుండా తన కుటుంబ పరువు ప్రతిష్టల కోసం ఈ ఒప్పంద హామీ పత్రంలో లిఖించిన ఒప్పందపు అక్షరాలలో ఇరుక్కుపోయింది అక్షర. అందమైన మనసు బలవంతంగా నిద్ర కోసం కళ్ళను తన దగ్గర ఉన్న అలోవెరా ప్యాక్తో బందీ చేసుకుంది. కానీ ఆలోచనలు బందీ కావే. ప్యాక్ వేసుకున్నంత మాత్రాన నిద్ర పడుతుందా? లేదు. అన్నీ తెలుసు. అందుకే ముందు జాగ్రత్తగా తనకు కావలసినవన్నీ తెచ్చుకుంది. మరుసటి రోజు తెల్లవారింది. రామచంద్రం గారు పైకి వెళ్ళి వచ్చిన పని మనిషి రంగమ్మను పిలిచారు. ఒంటరిగా ఉంటున్న తనకు ఎప్పటినుంచో ఇంటి పనులన్నీ చేసి కావలసినవి వండి పెడుతూ జాగ్రత్తగా ఒక అన్నదమ్మునిలా చూసుకునేది రంగమ్మ. తన చిన్నప్పటి నుంచి కూడా తమ కుటుంబంలో చిన్నపిల్లగా పనికి చేరింది రంగమ్మ. అప్పటి నుంచి ఇప్పటికి ఆమె కుటుంబం ఎంత పెరిగినా కూడా తన ఇంట్లో పని మానుకోలేదు. నిజానికి తను ఒంటరిగా ఉంటున్నాను అన్న భావనతో రక్తం పంచుకోకపోయినా చెల్లెలుగా తనను ఒక అన్నగా భావించి ఆ ఇంట్లో సేవ చేస్తుంది కావాలని. ఆ సంగతి తనకు తెలుసు. కొడుకులు కోడళ్ళు రమ్మన్నా వెళ్ళలేదు వేరే ఊర్లకు. ఆమె కూతురు ఊర్లో ఉన్నా కూడా అప్పుడప్పుడు చూసి వస్తుంది అంతే. అలాగే ఇంటిలో నౌకర్లందరూ ఉన్నారు. అందరినీ కూడా ఒక క్రమశిక్షణగా నడుపుతోంది రంగమ్మ. తను చిన్నగా పిలిచినట్లున్నాడు, వినిపించలేదేమో అనుకుని పని చేసుకుంటున్న రంగమ్మను పిలవాలా వద్దా అనుకున్నారు రామచంద్రం గారు. మళ్ళీ అంతలోనే పిలిచారు. ఏంటయ్యా అంటూ వచ్చింది రంగమ్మ. అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరిగాయా అంటూ అడగలేక అడిగాడు రామచంద్రం గారు. నవ్వుకుంది రంగమ్మ. సిగ్గుపడాల్సిన వయసులు కావు తమవి. అన్నీ బాగానే జరిగాయి బాబు, వేరేగా ఆలోచించాల్సింది ఏమీ లేదు. ఆ గదిలో అన్నీ నేనే సర్ది వచ్చానుగా, నాకు తెలుసు అంటూ నవ్వుతూ చెప్పింది రంగమ్మ. పోనీలే, అమెరికా నుండి వచ్చాడు, సాంప్రదాయాలంటే మండిపడుతున్నాడు. ఈ అమ్మాయి విషయంలో ఎలా ఉంటాడో అనుకున్నాను. వాళ్ళిద్దరూ బాగుంటే అంతకన్నా ఏం కావాలి అన్నారు రామచంద్రం గారు. కానీ మోహినితో రాత్రంతా గడిపారు అన్న విషయం ఎవరికీ తెలియకపోవడంతో మొదటి రాత్రి ముచ్చటగా జరిగింది అనుకున్నారు. రెడీ అయి కిందకి వచ్చిన మనవడి ముఖం చూసి నవ్వుకున్నారు రామచంద్రం గారు. తెల్లవార్లు నిద్రపోయినట్టు లేడు తెలుస్తోంది. ఆ ముఖంలో ఆనందం, ఆ కళ్ళల్లో నిద్రలేనితనం. ఏమోలే, తన కొడుకు తన మాట వినలేదు కానీ వాడి కొడుకు నా మాట విన్నాడు. అంతే చాలు. ఈ చేతులతో జరిపించిన కళ్యాణం ఇది. ఒక్కగానొక్క కొడుకు, పెళ్లి చేయలేకపోయాను అన్న దిగులుతో ఉండేవారు ఇన్నాళ్ళు. కానీ ఉన్న ఒక్కగానొక్క మనవడి పెళ్లి తన చేతులతోనే చేశాను అన్న సంతోషంలో ఉన్నారు రామచంద్రం గారు ఈనాడు. అక్షర అందంగా చీర కట్టుకొని కిందకొచ్చింది. ఆమె చేతిలో నగల పెట్టె ఉంది. ఆ బాక్స్ తీసుకొచ్చి రామచంద్రం గారు కూర్చున్న టేబుల్ మీద పెట్టింది. ఏమిటమ్మా అలా సింపుల్గా రెడీ అయ్యావెందుకు? ఎవరో ఒకరు వస్తుంటారు, నగలు పెట్టుకో తల్లి అన్నారు రామచంద్రం గారు. వేరే కుర్చీలో కూర్చొని టీవీ వైపు చూస్తున్న అభిరూప్, ఎందుకు తాతగారు అలంకరణలు? అవన్నీ పాత రోజుల అలవాట్లు. నగలన్నీ బీరువాలో పెట్టేయండి అన్నాడు కాస్త చిరాగ్గా. డబ్బు కోసమో నగల కోసమో ఈ పెళ్లి నేను చేసుకోలేదు. భయపడిపోతున్నట్లున్నాడు మిస్టర్ అభి. నేను అటువంటి మనిషినో నాకు నాకే తెలుసు అనుకున్న అక్షర అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయింది. ఏమిటో ఈ రోజుల్లో పిల్లల పద్ధతులు విచిత్రంగా ఉంటున్నాయి. మొదటి రాత్రి గడిపిన దంపతులు మోకాలు గమనిస్తే ఒకరినొకరు చూసుకునే దొంగ చూపులు, ఆడపిల్ల ముఖంలో సిగ్గులు, అబ్బాయి ముఖంలో ఆనందాలు, ఒకరికొకరు ఎవరు గమనించుకోవడం లేదని చూసుకునే అందమైన చూపులు ఏవీ కనిపించనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు. ఏమోలే, లోపల గదిలో వాళ్ళు ఆనందంగా ఉండడం చాలు అనుకున్నారు రామచంద్ర గారు. అమ్మాయి గారు రండి, మీ చేతులతో పాలు పొంగించండమ్మా. ఈ ఇంటికి కొత్త కళ వచ్చింది. నగలన్నీ పెట్టుకో తల్లి, లక్ష్మీదేవికి మారు రూపులా ఉంటావు అని చెప్పారు రంగమ్మ. అలా పెట్టుకోవాలంటే నాకు ఫ్రీగా ఉండడం లేదు, ఏమీ అనుకోవద్దు అన్నది అక్షర. పెద్ద వయసు, మిమ్మల్ని ఏమని పిలవాలో నాకు తెలీదు, మీరు చెబితే అలాగే పిలుస్తాను అన్నది అక్షర తల వంచుకొని. ఆ మాటలు విన్న రామచంద్రం గారు నవ్వుకున్నారు. ఇంతలో అభిరూప్, రంగమ్మ టిఫిన్ పెట్టు అన్నాడు కాస్త సీరియస్గా. అభి, అలా పిలవకూడదు పెద్దవాళ్లను. నాకు చెల్లెలిలా అనిపిస్తుంది రంగమ్మ. చక్కగా అమ్మమ్మ అని పిలవచ్చు కదరా అక్షర, నువ్వు బామ్మ అని పిలు అన్నారు రామచంద్రం గారు. అమ్మమ్మ అంటే నాకు నచ్చదు, నేను పిలవనసలు అంటున్న అభి ముఖంలో చిరాకు గమనించి మౌనంగా ఉండిపోయారు రామచంద్రం గారు. పని వాళ్లను వరుసలు పెట్టి పిలవాలట, న్యూసెన్స్, తాతగారికి ఏమీ తెలీదు అనుకున్నాడు చిరాగ్గా ముఖం పెట్టుకున్న అభి మనసులో. ఇంతలో అభిషేక్ ఫోన్ చేశాడు అభికి. పక్కకు వెళ్ళాడు అభి. ఏమిటి నాన్నగారు నన్ను ఇలా ఇండియా పంపించారు? మీకు అసలు ఏమీ ఆలోచన లేదు. తాతగారు పెద్దవారు అని ప్రతి విషయాన్ని అంగీకరించాలంటే చాలా కష్టంగా ఉంది. కొత్త కంపెనీ పెట్టడానికి కావలసిన ప్రాపర్టీ కోసం వచ్చాను ఇక్కడికి. మీ నాన్నగారు చాలా తెలివైన వారు. చెప్పాలంటే మీకంటే అలాంటివి చేయాలి అంటే ఇండియాలోనే పెళ్లి చేసుకోవాలి, ఒక బిడ్డను కనాలి అని పెద్ద ఒప్పందం పెట్టారు అంటూ చిరాకు పడ్డాడు అభిరూప్.
అమ్మాయి బాగుంది అంటున్నారు నవ్వుతూ అభిషేక్. నాకు బాగా నచ్చింది అన్నది అమూల్య. నీకెందుకు నచ్చదమ్మా, హాయిగా అమెరికాలో ఉన్నారు. ఇక్కడ బాధలేం తెలుస్తాయి? ఇక్కడ విపరీతమైన ఎండలు. అసలు ఎన్ని రకాలుగా నాకు బాధగా ఉంది. అసలు నేను ఆ పెళ్లి చేసుకోవడం అంటున్న అభి అమూల్య నుండి అభిషేక్ ఫోన్ తీసుకోవడంతో మానేశాడు. మీ అమ్మకు నేను చెప్పలేదు, నువ్వు చెప్పకు ఆ విషయాన్ని, ఒప్పంద పెళ్లి వేడుకల గురించి అంటూ నవ్వాడు అభిషేక్. అభి చిరాకుగా ఉండకు, కొన్నాళ్ళు తాతగారు చెప్పినట్లు విను. ఏమైంది నీకు? సాంప్రదాయాలు ఏమీ లేవు, ఇబ్బంది ఎందుకు? విడిగా అమ్మాయిలతో స్నేహం చేస్తావు కదూ, అలాగే చెయ్యి. కొన్ని రోజులు పని అయిపోయిన తర్వాత అమెరికా వచ్చేయవచ్చు నువ్వు అని చెప్పారు అభిషేక్ నవ్వుతూ. ఏమో డాడీ, నాకు నచ్చని వారిని ముఖం కూడా చూడబుద్ధి కాదు అన్నాడు అభిరూప్. అప్పుడే భర్తకు కాఫీ ఇచ్చి రమ్మని రంగమ్మ పంపించడంతో రామచంద్రం గారు చెప్పడంతో ఆ గది ముందుకు వచ్చిన అక్షరకు నచ్చని వారి ముఖం కూడా చూడాలి అనిపించదు అన్న మాటలు తన గురించేనని అర్థం చేసుకొని కప్పు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది వెంటనే అక్షర. ఇలాంటి ఫార్మాలిటీస్ లేవు మనకు అని గట్టిగా చెప్పాడు గుమ్మం దాటుతున్న అక్షరకు వినిపించేలా అభిరూప్. ఇష్టం లేకపోతే ముఖం కూడా చూడని మనస్తత్వం ఉన్న అభి అంటే ఆ క్షణంలో ఆమెకు చాలా కోపం కలిగింది. ఎవరైనా సరే తన కోసం ప్రత్యేకంగా భావించి ఏ పనైనా చేసినప్పుడు thanks అని చెప్పడం, వారిని చూసి నవ్వడం అనే సంస్కారం అస్సలు లేదు అభిలో అనుకుని ముఖం మీద లేని నవ్వు తెచ్చుకొని ముందుకు వచ్చింది అక్షర. నా ముందు మావాడు ఒక రకంగా మండిపోతున్నట్లుంటున్నాడు, విడిగా గదిలో ఉంటే నీకు నవ్వు తెప్పించాడే అంటూ ముచ్చటగా నవ్వారు రామచంద్రం గారు. ఆ మాటలకు నవ్వింది అక్షర. తర్వాత ఏం జరుగుతుంది, ఈ కథ ఎటువంటి మలుపు తిరుగుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.